Madhu TV కి స్వాగతం.
anushka పెళ్లి ఫిక్స్ అయిందా? త్వరలోనే జేజమ్మ పెళ్లి పీటలెక్కబోతుందా? పెళ్లి కొడుకు అతడేనా? ఇప్పుడు ఇదే అంశంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. anushka దుబాయ్కు చెందిన వ్యాపారవేత్తను పెళ్లి చేసుకోబోతున్నట్లు, వీరి పెళ్లి పనుల్లో కుటుంబ సభ్యులు మునిగి తేలుతున్నట్లు ప్రచారం సాగుతోంది. అయితే ప్రస్తుతం anushka సినిమాల్లో బిజీగా ఉన్నారు. ఇప్పటి వరకు తెలుగు, తమిళం భాషలకే పరిమితమైన ఆమె తాజాగా మాలీవుడ్ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. అరుంధతి చిత్రంతో తన నటనా ప్రతిభను ప్రదర్శించిన ఈమె రుద్రమదేవి, బాహుబలి, భాగమతి చిత్రాలతో తనకు తానే సాటి అని చాటారు. అలాంటి anushka నట జీవితం సైజ్ జీరో చిత్రంతో ఒక్కసారిగా మారిపోయింది. ఆ చిత్రంలోని పాత్ర కోసం భారీగా బరువు పెంచిన anushka ఆ తర్వాత ఆ బరువును తగ్గించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అయినప్పటికీ ఆ తర్వాత సైలెన్స్ అనే చిత్రంలో నటించారు. ఆ చిత్రం పూర్తిగా నిరాశపరిచింది. ఇటీవల మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో నటించి సక్సెస్ అందుకున్నారు. కాగా ప్రస్తుతం మలయాళంలో కాత్తనార్ అనే చిత్రం చేస్తున్నారు. ఈమె నటిస్తున్న తొలి మలయాళ చిత్రం కావడం ఇదే. అదేవిధంగా భాగమతి చిత్రానికి సీక్వెల్లో నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో anushka పెళ్లికి సిద్ధమవుతుందనే ప్రచారం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. అయితే ఇంతకు ముందు కూడా anushka పెళ్లిపై పలుమార్లు ప్రచారం జరిగింది. అదేది నిజం కాలేదు. ఆమె కూడా ఇలాంటి వార్తలను పెద్దగా పట్టించుకోలేదని చెప్పవచ్చు. మరి తాజాగా జరుగుతున్న పెళ్లి ప్రచారంలో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది.